భారత ఆర్థిక వ్యవస్థ మహాశక్తిగా అవతరిస్తోంది. ప్రపంచం మాంద్యం వైపు వెళ్తున్న సూచనలు కనిపిస్తున్న భారత్ మాత్రం చాలా విషయాల్లో ముందంజలో ఉంది. $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థే లక్ష్యంగా దూసుకు వెళ్తోంది. మరి దీనికి కారణం ఏంటి? ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టిన ఆర్థిక సంస్కరణలా, లేక ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు పార్టీలు ప్రకటిస్తున్న ఉచితాలా?
ఎన్నికల్లో గెలవాలంటే ఓటర్లను ప్రసన్నం చేసుకోవాలి, వారికి తాయిలాలు ప్రకటించాలి, ఉచిత హామీల ఆశ చూపించాలి. ఆర్థిక పరిస్థితి తెలుసుకోకుండానే హామీలు గుప్పించేస్తూ ఉంటాయి రాజకీయ పార్టీలు. కానీ ఎన్నికల్లో విజయం సాధించాక ఉచిత హామీలు అమలు చేయాలంటే ఖజానాపై ఎంతో భారం పడుతుంది. ఎవరికైనా సంపాదించడం నేర్పించాలి, కానీ పని చేయకుండానే అన్నీ ఉచితంగా ఇస్తే మనిషి తనలోని నైపుణ్యాన్ని కోల్పోతాడు. తనలో దాగున్న శక్తిని ఉపయోగించడం మానేస్తాడు. ఎవరో వస్తారు, ఏదో ఇస్తారని ఎదురు చూస్తూ కష్టపడడం మానేసి ఉచితాలకు అలవాటు పడతాడు. కష్టపడే తత్వం తగ్గుతుంది. వేరే వాళ్ల నుంచి ఆశించడం, వేరే వారిపై ఆధారపడి బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏ ప్రభుత్వమైనా పనులు చేయడం నేర్పించాలి, కానీ అన్నీ ఉచితంగా ఇస్తే జనాలు స్వయం కృషితో ఎదగడాన్ని మర్చిపోతారు. 5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థను టార్గెట్గా పెట్టుకున్న ప్రధాని నరేంద్ర మోడీ ఆర్థిక సంస్కరణలపై దృష్టి పెట్టారు. ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఉచితాలకు వ్యతిరేకం అంటూనే పొదుపు మంత్రాన్ని నేర్పిస్తున్నారు. డబ్బును ఆదా చేస్తే సంపాదించినట్లే అనే విషయాన్ని అర్థమయ్యేలా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహకాలు అందిస్తూ మధ్యతరగతి ప్రజలు సొంతంగా ఎదిగేందుకు దోహదపడుతోంది మోడీ ప్రభుత్వం. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు గాను టోల్ బూత్ వ్యవస్థను ప్రక్షాళన చేసింది మోడీ ప్రభుత్వం. 2017కు ముందు టోల్ గేట్ల దగ్గర సగటున 714 సెకండ్లు, అంటే దాదాపు 10 నుంచి 11 నిమిషాల వరకు వేచి ఉండాల్సి వచ్చేది. దీనివల్ల ఇంధనం, సమయంతో పాటు డబ్బు వృధా అయ్యేది. ఆ తర్వాత టోల్ ఫ్రీ ట్రావెల్కు శ్రీకారం చుట్టింది కేంద్రం. టెక్నాలజీని ఉపయోగించింది. దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ఫాస్టాగ్ను ప్రవేశపెట్టింది. దీంతో 2024 నాటికి 42 సెకండ్లలోపే టోల్గేట్లను దాటేస్తున్నారు వాహనదారులు. అంటే ఏటా 92.63 కోట్ల గంటల సమయం ఆదా అవుతుంది. ఏడాదికి 6,670 కోట్ల రూపాయల ఇంధనం పొదుపు చేస్తున్నాం. వాహనాల నిర్వహణ ఖర్చు కూడా 667 కోట్లు ఆదా అవుతుంది. ఫాస్టాగ్ను అమలు చేయడం వల్ల 7,337 కోట్ల ఖర్చును తగ్గించగలిగాం. ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచేందుకు డిజిటల్ చెల్లింపులపై దృష్టి పెట్టింది కేంద్రం. అభివృద్ధి చెందిన దేశాలు వీసా, మాస్టర్ కార్డ్ లాంటి వాటిపై ఆధారపడుతున్నాయి. దీనివల్ల ఛార్జీల మోత మోగిపోయేది. భారత్లో 2016 నాటికి 25 లక్షల పాయింట్ ఆఫ్ సేల్ POS మిషన్లు అందుబాటులో ఉండేవి. కానీ డిజిటల్ విప్లవాన్ని తీసుకురావడంతో పేమెంట్ విధానం మారిపోయింది. పెద్ద వ్యాపారాలకే కాదు, చిన్న వ్యాపారులు కూడా డిజిటల్ మోడ్కు అలవాటు పడ్డారు. చిన్న చిన్న ట్రాన్సాక్షన్లకు కూడా యూపీఐ విధానంలో డిజిటల్ పేమెంట్లు చేస్తున్నారు. 2024 నాటికి యూపీఐ లావాదేవీల విలువ 275 లక్షల కోట్లకు చేరింది. గతంలో కార్డులు ఉపయోగించడం, పాయింట్ ఆఫ్ సేల్ విధానంతో కస్టమర్, మర్చెంట్ మధ్య జరిగే లావాదేవీలకు దాదాపుగా 60% MDR ఛార్జీలు పడేవి. ఒకవేళ వ్యాపారి 0.3% ఛార్జీలు చెల్లించాల్సి వస్తే ఏటా 82,500 కోట్ల భారం పడేది. యూపీఐ విధానాన్ని ప్రవేశపెట్టడం ద్వారా భారత్ ఏటా 82,500 కోట్ల రూపాయలు ఆదా చేస్తోంది.
మన దేశంలో చిరు మధ్యతరగతి వ్యాపారులకు అప్పు పుట్టడం గతంలో గగనంగా ఉండేది. బ్యాంకింగ్ వ్యవస్థ అధిక వడ్డీలు వసూలు చేసేది. దీంతో చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటు కష్టంగా ఉండేది. కానీ మోడీ ప్రభుత్వం ముద్రా లోన్లు, CGTMSE, fintech integration లాంటి ప్రభుత్వ స్కీముల్ని అమలు చేస్తోంది. వీటి ద్వారా చిన్న వ్యాపారులకు రుణాలు అందుబాటులోకి వచ్చాయి. తక్కువ వడ్డీ, రుణాలు తీర్చేందుకు ఎక్కువ టైం ఉంటూ ఉండడంతో స్థిరమైన ఆర్థిక పురోగతి సాధించడం సాధ్యమవుతోంది. మోడీ హయాంలో గత 10 ఏళ్ల కాలంలో కేంద్రం ఎంఎస్ఎంఈలను ప్రోత్సహిస్తోంది. తక్కువ వడ్డీకే రుణాలను అందిస్తోంది. ఇది వ్యాపారుల పాలిట వరంలా మారింది. మోడీ హయాంలో చేపట్టిన సంస్కరణలు వెంటనే ఫలితాలు ఇవ్వకపోయినా దీర్ఘకాలంలో ప్రభావం చూపిస్తాయి. ఉచిత హామీలు వెంటనే కనిపించినా ఖజానాపై భారాన్ని మోపుతాయి. కానీ మోడీ చురుకైన ఆర్థిక విధానాలు, సాహసోపేతమైన నిర్మాణాత్మక సంస్కరణలు, వ్యాపారాన్ని సులభతరం చేయడంపై దృష్టి పెట్టడం లాంటి అంశాలు భారతదేశాన్ని ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా మార్చింది.